ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో గురువు గారు, మాకు నవగ్రహాల నుంచి ఎటువంటి సహాయం అందటం లేదు, మాకు జాతకంలో అసలు ఏం బాగోలేదు, మేము పరిహారాలు చేయలేకపోతున్నాం, కానీ మాకు తేలికైన మార్గం ద్వారా ఏదైనా అవకాశం ఉందని అడిగారు. ఖచ్చితంగా ఉంది. ఇది కలికాలం కాబట్టి కలికాలంలో నలుగురు దేవతలను ఆరాధించాలి. పంచముఖ ఆంజనేయ స్వామిని, కాళికాదేవిని, కాలభైరవుని, బగలాముఖిని. ఈ నలుగురు దేవతల్ని మీరు అష్టోత్తరం చేసినా, ఏకనామం చేసినా, మీరు తలుచుకున్నా చాలు, రెగ్యులర్గా తలుచుకున్న రాహుకేతువులు, శని కుజులు, మిగతా నవగ్రహాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయవు. మీరు ప్రశాంతంగా పనిచేసుకోవడానికి, మీ జాతకం మారడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు అష్టోత్తర శతనామావళి చేస్తే ఇక ఎదురే లేదు. ప్రయత్నం చేయండి, ఫలితం పొందండి. ఇలా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.